Hi friends, welcome back to our channel Dancing Doll D J P. Last వీడియోలో చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూశారు కదా, ఇప్పుడు కట్ట ఎలా చేయాలో చూడండి. మీరు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please do subscribe friends.
వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, వంకాయ, ఆనియన్. ఇదిగోండి ఈ చిన్న గ్లాస్తో నేను పచ్చెనగపప్పు తీసుకున్నాను. దీన్ని మనం రెండు సార్లు వాష్ చేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకుందాం, పుదీనా. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు Sunday special chicken biryani with కట్టాతో మేము వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాము. మీరు మమ్మల్ని ఆదరించండి. ఇప్పుడు దాకా మాకు త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ సబ్స్క్రైబర్లు వచ్చినాయి. ఇంకా ఇంకా ముందుకు మేము వెళ్ళాలంటే మీరు అందరూ మాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్ కట్ట ఎలా చేయాలో. ఇప్పుడు కట్టకి కావాల్సింది ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇందులో తాలింపు వేస్తున్నావు ఏంటక్క, కట్టకి వేయరు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ నా నేను చేసే కట్టకు మాత్రం నేను ఇలా చేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేస్తున్నాను. అదిగోండి వేగినాయి. వేగిన తర్వాత టమాటా, ఆనపకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేస్తున్నా. ఈ చక్కగా నూనెలో బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ముందుగానే నేను ఈ వంకాయ వేసాను అనుకోండి, కండ్రొచ్చేద్ది. ఇప్పుడు కోసి వేసుకుంటాను. నేనే వీడియో చేసుకుంటున్నాను కదా, నాకు కుదరక మీకు చెప్తున్నాను. ఇప్పుడు కోసి వంకాయలు కూడా యాడ్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అవి చక్కగా నూనెలో మగ్గాలి. ఉప్పు పసుపు వేసి మగ్గపెట్టుకుందాం. ఇప్పుడు పసుపు, ఉప్పు, వంకాయ ముక్కలు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. కట్టాకి పచ్చిశనగపప్పు ఉడకపెట్టుకున్నాను. ఉడకపెట్టుకొని ఇదిగోండి ఇది మిక్సీ గిన్నెలో వేసుకుని పేస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం. ఒక ఒక స్పూన్ వచ్చి కారం వేసుకున్నాం. ఇప్పుడు చక్కగా నూనెలో మగ్గిపోయింది కాబట్టి ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, ఉడకపెట్టుకొని పేస్ట్ చేసుకొని దాంట్లో చింతపండు కూడా పిసుక్కొని ఆ వాటర్ ఇలా పోసేస్తున్నాం. అంతే కట్ట. లాస్ట్లో చెప్తాను. లాస్ట్లో కొద్ది కొత్తిమీర, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుంటే అయిపోద్ది కట్ట.